హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to my channel. Friends, మనం PhonePe లో ఏదైతే బ్యాంక్ అకౌంట్స్ యాడ్ చేసుకుంటాం కదా, ఆ బ్యాంక్ అకౌంట్ యొక్క యూపీఐ పిన్ మార్చాలంటే ఎలా మార్చాలి అని చెప్పేసి ఈ వీడియోలో నేర్చుకుందాము. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తుండండి, ఎప్పుడు మీకు ఉపయోగపడే వీడియో తీసుకొస్తూ ఉంటాను. అండ్ ఛానల్ కనుక కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి అలాగే సపోర్ట్ చేస్తుండండి. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం.
So friends, first of all మీ ఫోన్లో ఫోన్పే యాప్లోకి వచ్చేయండి. హోమ్ స్క్రీన్ ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ లెఫ్ట్ కార్నర్లో పైన క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీకు ఈ విధంగా కనిపిస్తుంది. కిందకి వెళ్ళినట్లయితే మేనేజ్ పేమెంట్స్ అని చెప్పి ఆప్షన్ కనిపిస్తుంది చూసారా, దీంట్లోకే మనం వెళ్ళాల్సింది. ఓకే, దీంట్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ యూపీఐ బ్యాంక్ అకౌంట్స్ అని చెప్పి కింద ఆప్షన్ చూసారా, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మీకు నా మొబైల్ నెంబర్కి లింక్ అయ్యి 3 బ్యాంక్ అకౌంట్స్ అయితే ఉన్నాయి. అయితే మీకు ఒకే బ్యాంక్ అకౌంట్ ఉంటే ఆ ఒక బ్యాంక్ అకౌంట్కి మీరు యూపీఐ పిన్ చేంజ్ చేసుకోవచ్చు. ఓకే, అదే 3 బ్యాంక్ అకౌంట్లు ఉంటే 3 బ్యాంక్ అకౌంట్లకి సెపరేట్ సెపరేట్గా యూపీఐ పిన్ కూడా మీరు పెట్టుకోవచ్చు. సో యూపీఐ పిన్ ఎలా పెట్టుకోవాలి, ఆల్రెడీ పెట్టేసి ఉంటుంది, దాన్ని ఎలా చేంజ్ చేసుకోవాలి. సో ఫస్ట్ ఏదైతే ఉందో ఫస్ట్ దాని మీద క్లిక్ చేస్తున్నాను. ఓకే, దీనిపై క్లిక్ చేశాను. క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీకు కింద కనిపిస్తుంది UPI PIN reset or change అని చెప్పి. చేంజ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి మీరు చేంజ్ చేద్దాం అనుకుంటే. సో ఇక్కడ ఏమడుగుతుంది అంటే enter 6 digit old UPI PIN అడుగుతుంది. ఇక్కడ మీ ఓల్డ్ యూపీఐ పిన్ అనేది ఎంటర్ చేయండి. ఓకే, ఎంటర్ చేసిన తర్వాత enter 6 digit new UPI PIN అని చెప్పి అడుగుతుంది. ఆ న్యూ యూపీఐ పిన్ ఎంటర్ చేయండి. మీరు ఏ యూపీఐ పిన్ పెడదాం అనుకుంటున్నారో ఇప్పుడు ఆ యూపీఐ పిన్ ఎంటర్ చేసిన తర్వాత ఓకే చేసినట్లయితే కింద ఇక్కడ ఓకే బటన్ ఉంటుంది. ఓకే చేసినట్లయితే your UPI PIN set successful అని చెప్పేసి ఆప్షన్ మెసేజ్ అయితే రావడం జరుగుతుంది, పాపప్ వస్తుంది పైన మనకి. సో ఈ విధంగా మీరు మీ బ్యాంక్ అకౌంట్కి సెపరేట్ సెపరేట్గా మీరు చేంజ్ చేసుకోవచ్చు, లేదా 3 బ్యాంక్ అకౌంట్లకి ఒకటే పెట్టుకోవచ్చు. అలా మీకు నచ్చినట్టుగా మీరు చేసుకోవచ్చు. ఇదే ప్రాసెస్. సో ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి అలాగే సపోర్ట్ చేస్తుండండి. Thank you for watching.